వెంకటగిరిలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో రాష్ట్ర మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. పట్టణం మొత్తం పండుగ వాతావరణంతో కలకలలాడింది. తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ పేరు మీద గ్రామశక్తి శ్రీ పోలేరమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు సాగాలని, ప్రజలకు మంచి పాలన అందించాలని ఆలయ ప్రాంగణంలో దేవుని ఆశీస్సులు కోరారు.
ఓం వాచే మహా ఓం స్వాహాయే మహా ఓం ధన్యాయ మహా ఓం నిత్యవృత్తాయ మహా ఓం విభావత్యే మహా ఓం సురభ్యే మహా ఓం పరమాత్మకాయ మహా ఓం వాచే.
మంచిదేలే. IT శాఖ మంత్రులు నారా లోకేష్ బాబు జన్మదిన వేడుకలు ఈరోజు ఘనంగా అన్ని దగ్గర కూడా జరుగుతూ ఉన్నాయి. ఆయనకి ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి అని పోలేరమ్మ అందరూ కూడా ఆయురారోగ్యాలు ఇచ్చి నిండు నూరేళ్లు ఆయుష్యిచ్చి ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్ర ప్రజలకి మంచి సేవలు చేయాలని కోరుకుంటూ, ఆయన ఈరోజు ఈ రాష్ట్రం ఎక్కడో వెనకబడినటువంటి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు అప్పుల ఊబిలో తోసేసి వెళ్ళిపోయారు. ఈరోజు అప్పుల్లో ఉన్నా కానీ ఈరోజు అన్ని దేశాలకు వెళ్ళి పరిశ్రమలు తీసుకొచ్చేదానికి అహర్నిశలు కష్టపడి మీటింగులు పెట్టి మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో మన లోకేష్ బాబు ఉన్నాడని చెప్పనేసి కూడా తెలియజేస్తూ, ఆయన మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పనేసి ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఈ రాష్ట్ర భవిష్యత్తును కూడా కాపాడాలని ఆయన అని చెప్పనేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అదేవిధంగా నారా లోకేష్ బాబు గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
శివారెడ్డి చూడు.
పక్కరా శివారెడ్డి రవించడం పడాలంట.
రైట్ రైట్, అన్ని స్పాన్స్ నువ్వే కదా.